నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. యూపీ సంభాల్లోని షాహీ జామా మసీదును హరిహార్ దేవాలయంగా పేర్కొనడంతో ఈరోజు మళ్ళీ సర్వే నిర్వహిస్తున్నారు. ఏఎస్ఐ సర్వే బృందం తెల్లవారుజామున జామా మసీదుకు చేరుకుంది. మసీదు రీసర్వే విషయం తెలిపిన వెంటనే ముస్లిం వర్గాలకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున మసీదు వెనుక గుమిగూడారు. జనం తోపులాట సృష్టించి రాళ్లు రువ్వడం ప్రారంభించారు. రాళ్ల దాడిలో ఎస్పీ, పీఆర్ఓ గాయపడ్డారు. ఘటనా స్థలంలో భారీగా పోలీసులు మోహరించి పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నించారు. పోలీసులు స్వల్పంగా లాఠీచార్జీ చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. అక్కడికక్కడే టియర్ గ్యాస్ షెల్స్ కూడా ప్రయోగించాల్సి వచ్చింది. చాలా మందిని అదుపులోకి తీసుకున్నారు. దీనికి ముందు నవంబర్ పంతొమ్మిదిన మసీదు సర్వే నిర్వహించబడింది. సంభాల్ జామా మసీదు హరిహర ఆలయం వివాదం కేసు తదుపరి విచారణ నవంబర్ ఇరవై తొమ్మిదిన జరగనుంది. దీనిలో ప్రాథమిక సర్వే నివేదికను సమర్పించాలి. కాగా నేడు కోర్టు కమిషనర్ రమేష్ రాధవ్ నేతృత్వంలో ఉదయం ఏడున్నర గంటల నుంచి లోపల సర్వే పనులు కొనసాగుతున్నాయి. మసీదు చుట్టూ ప్రాంతమంతా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. జనాన్ని అదుపు చేసేందుకు పోలీసులు, అధికారులు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు జామా మసీదు భద్రతను కూడా పెంచారు. పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని శనివారం ఒక్కరోజే మసీదు ఆవరణలో ఇరువైపులా నాలుగు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. భద్రతా వ్యవస్థను పటిష్టం చేసేందుకు ఈ చర్య తీసుకున్నట్లు కొత్వాలి ఇన్ఛార్జ్ అనూజ్ తోమర్ తెలిపారు. అన్ని కెమెరాల రికార్డింగ్ పోలీస్ స్టేషన్లో అమర్చిన డీవీఆర్తో అనుసంధానించబడి ఉంది. అక్కడి నుంచి ఈ కెమెరాలను ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పూర్తి అప్రమత్తంగా ఉన్నారు. మోర్ వీడియోస్ కోసం are voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కమెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ దయచేసి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో మంచిగా ఉంది అనిపిస్తే వీలైనంత షేర్ చేయండి. ఒక చిన్న లైక్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అంతేకాదు, ఈ ఛానల్ ఈరోజు ఆర్థికంగా నడుస్తోంది అంటే మీ అందరి చేయూతే కారణం. ఇంకా ఛానల్ ముందుకు నడవాలి అన్నా కూడా ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. దయచేసి ఛానల్కి, మా లక్ష్యానికి ఆర్థికంగా చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే మార్కెటింగ్ యాడ్స్ ద్వారా కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు, మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.